అరే గట్టిగా మాట్లాడరా నాయన, వాళ్ళందరేమో నువ్వు మాట్లాడుతున్నా అన్ని ఆ నోట్లకెళ్ళి నోరు రాదా అని అంటారు. మా కష్టాలు వంట కోసం రాళ్ళల్లో రప్పల్లో మావాడు వస్తుండు, వాడు ఏడున్నారు? అరే విష్ణు ఏడున్నావురా? సూర్యుడు ఏడున్నావు? ఏం కావాలరా నీకు?
కట్టెలు కావాలి.
అరే సూర్యుడా ఏం కావాలరా?
కట్టే మస్తు
పరికిపల్లా? పరికిపల్లి కావాలా నీకు? అరే విష్ణు హైలైట్ చూడు రే, విష్ణు చెట్టు మీద చెట్టును కొడుతుండు కట్టలకు కావాలంటే వండనికి, అంటే పచ్చి చెట్టుని. అరే ఏ మనిషిరా నువ్వు, పచ్చి కట్టలు ఎట్లా మండుతాయిరా?
పుష్పరాజ్
ఇది ఎండినయా
నిప్పు రాజేసినాం.
స్టార్ట్ అయింది, రగులుతుంది ఇప్పటి నుంచి. ఎంతవరకు అవుతుందో మాకైతే తెలియదు.
ఇదంతా
పురకరి ఇప్పుడు అది అవి ఇంకా మస్తుగా ఉన్నాయి.
వంట కోసం మా తిప్పలు.
సమాన్ ఇట్లా సమాన్ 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 కార్లు కారు ఇస్తుంది ఇడికే. ఇక్కడ ఇక్కడ పెట్టుకున్నా రోడ్డు రోడ్డు దగ్గర చిన్న చిన్న పొరకనాయి. కొంచెం అన్నీ అంటుకున్నాక పొరక అంటుకున్నాక పెద్ద ఏరి
అయిపోయింది. ఒకదాని మీద ఉండాలి ఇదంతా.
ఎన్ని పది తిడతావా రా పొయ్యిలో?
కాదు
కట్టెలు ఎందుకు సరిపోతే మస్తు అయితే మిగిలిపోతే అరే వీడు.
మొద్దు దురద పెడుతుంది. చెడ్డ అయితే మంచిగా లేదు కానీ
అంటే నువ్వు కట్టెలు దులాడుతున్నావా? చూస్తున్నావు.
కట్టెలు దేలాడుతున్నా, బట్ నాకు ఒక్క కట్టనే దొరికింది. అయినా మనకు మా కట్టలు అవసరం లేదు, మస్తు కట్టలు ఉన్నాయి ఇక్కడ, దేలాడకుండానే దొరికినాయి.
పెట్టే.
ఏం చెప్పాలరా?
నాకు ఆకలి అవుతుంటే
ఆకలి అవుతుంది నా నాకుంటే బూడిది రుద్దు అది రుద్దు అని చెప్తారు. ఆకలి అవుతుంది అంటే బూడిద రుద్దామని చెప్తారు. డబ్బులు ఉండవు బ్రో అంటే వినడు.
మిది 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 మట్టి తీయదు.
చూసిరా నాతోటి బూడిద రుద్దిపిస్తారు. ఇప్పుడు మంచిగా రుద్దురు కానీ తిన్నాక ఒడిగాడుతున్నా చూస్తా. మంచిగా రుద్దిపిస్తారు.
మొత్తం మీద అయితే రుద్దినా.
హలో, ఆనియన్స్ కట్ చేస్తున్నా. మా తమ్ముడు గారు చెప్పు, నాకంటే మస్తు వండుతాడు తెలుసా, మంచిగా వండుతాడు. అండ్ ఈరోజు నువ్వు వంతావా నేను వండన్నారా?
నువ్వు
అరే గట్టిగా మాట్లాడరా నాయన, వాళ్ళందరేమో నువ్వు మాట్లాడతారు అన్నే అన్ని నోట్లకెళ్ళి నోరు రాదా అని అంటారు.
మైక్ ఇస్తలేడు ఫ్రెండ్స్, మొత్తం మైక్ దగ్గర పెట్టుకున్నాను, అందుకనే మాటలు వస్తున్నావు నోట్లకెళ్ళ. ఇది కూడా పోసానా? అంచుకుందా? తీసావా? తీయరా అనుకున్నాను.
సూర్య్
డన్.
వచ్చుదా
మా కుకింగ్ స్కిల్స్ అన్నీ ఈరోజు బయట పడతాయి. అండ్ దీంట్లో ఫస్ట్ అన్నయ్య ఆయిల్ వస్తుండు. అండ్ నెక్స్ట్
తమ్ముడు చిటపట అంటున్నావు నూనె లోపల.
చాలు, ఎంత వస్తావు నాయన, ఆయిల్ ఎప్పుడైనా తక్కువ వాడాలి.
ఇక్కడ ఐదుగురు ఉన్నాం, ఐదుగురికి వద్దా ఆయన?
నలుగురం.
నలుగురమే ఉన్నాం.
ఐదు ఐదుగురిని మర్చిపోయినా
ఎవరు?
నువ్వు ఇద్దరా అన్న?
అరే కెమెరా లేదారా? ఐదు
కెమెరా కూడా వ్యూవర్స్ మీ అందరు కూడా లివింగ్ అంతే.
ఏ ఇంకోటి ఉందా ఉల్లిగడ్డ? అయిపోయిందా? మొత్తం మీద అయితే ఉల్లిగడ్డ పోసిన ఫ్రెండ్స్.
ఇంకో ఫస్ట్ మనం మన చిక్కలు ఒక్కొక్కరం ఒక్కొక్క పని చేస్తున్నాం ఈడ. ఒకరు వీడియో తీస్తారు, ఒకరు ఆయిల్ హీట్
ఆగు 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 కాలే.
నూనె కాగలే ఇంకా, ఎందుకు టెన్షన్ పడుతున్నావు?
ఎక్కలే.
గిట్ మంట మంటలేదు, గిట్ కట్టెలు పెట్టాలి.
మా కుకింగ్ కష్టాలు ఇవన్నీ చూడుర్రి.
ఉంటుందారా? భవన పడుతుందా?
బాగునే పడదానా?
పడదునా?
రెండు గిన్నెల మీకు ఒకటే మూత తీసుకొచ్చింది ఫ్రెండ్స్.
ఒక దాని మీద వండిన తర్వాత అది పేపర్ ప్లేట్ కప్పేద్దాం, పర్లేదు.
ఇసిరాకులో తీసుకురాలే,
ఇస్రాకులు తీసుకొచ్చినాం మళ్ళీ పెట్టినాం.
టిఫిన్ ఎందుకు తెచ్చినా తెలియదు.
మిగిలితే టిఫిన్లో తీసుకోదాం, లేదు మీ అందరికి పార్సల్ కట్టేయడానికి తీసుకొచ్చిన సరిపోతుంది.
సరిపోతుందా?
అడ్రస్ పెట్టుకో.
ఇప్పుడు మనం దంచని మసాలా వేసుకోవాలి.
అంటే రోడ్లు లేదని దంచలే అంతే.
లేదు లేదు ఫస్ట్ దంచని మసాలా మనకు వేరే రైస్లోకి వద్దా?
ఇంకొంచెం మీరా రైస్ రైస్ దగ్గర తెస్తా ఇంకా. సరే.
అన్న బాగా ఉంటా అంట.
ఏ బాగా ఏముంది నాకు నార్మలే.
బాగా లేదు కానీ మా వెయిట్ అయితే మరి ఇంకెందుకు దీంట్లో
నైట్ మబ్బులా అంట.
గంట
గంట తెచ్చినాం.
గంట తీరా తుడుచు కొంచెం.
నీటో నీటభ్య నీటభ్యస్య. దోమలు మాత్రం ఘోరంగా కరుస్తున్నాయి.
ఏ కల్లా కరిచినాయి,
అలే అలే
దోమల కొంపల కూర్చోడు, దోమలు కలుస్తుంది అంటే బ్రో.
ఎలా కరిచినాయి ఇప్పటిదాకా పోతుంది దురద.
మంట సరిగ్గా మంట కట్టెల పొయ్యి మీద మీరు ఎప్పుడైనా వండుకోరు ఇట్లా మీ ఫ్రెండ్స్ తోటి పోయి. అండ్ మీరు కూడా బయట దావా తీసుకుంటే మాత్రం చెప్పుర్రి, మస్తు అంటే మస్తు ఉంటుంది, ఎంజాయ్మెంట్ ఒక రేంజ్లో ఉంటుంది.
కట్ట పెడతా ఇష్టం.
ఫెయిల్ అయితే కూడా ఉంటుంది ఎంజాయ్మెంట్
అదే మెల్ల అట్లనే
అండ్ ఒకరు ఉంటారు ప్రతి దాంట్లో ట్రిప్ను ఖరాబ్ చేసేటోళ్ళు.
కింద కిందకి పెట్టు పిల్ల.
బట్ ఈసారి మా దాంట్లో అందరం బాగానే వచ్చినాం, ఇంకా వచ్చేది ఉండే బట్ రాలేదు.
కుండి పైకి లేవరాలి.
ఈ చికెన్ కడుక్కొస్తావా? ఆనియన్స్ అండ్ రికావ్ మీద ఆనియన్స్ కట్ చేస్తే ఇంక ఇట్లా గీతలు పడతాయి.
అది మన అన్నీ తగ్గించింది.
నన్ను ఆడ కట్ చేసింది. ఈరోజు మా చికెన్ స్కిల్స్ అందరం కలిసి వండుతున్నాం. ఇది ఎట్లా వస్తుందో చూద్దాం.
ఇది నేను నూనె నేను నూనె పోసినా, నువ్వు మసాలా వేసినావు, అన్నీ ఆనియన్స్ కట్ చేసిండు.
నన్ను ఆడు ఆనియన్స్ కట్ చేసి నెక్స్ట్ నన్ను ఆడు చికెన్ వేస్తాడు.
ఇది ఆడుతుంది మంట.
మంట ఇంకో కట్టెల పొయ్యి మీద ఉందా, ఇటు మండుతుందా అటు మండుతుందా తీసుకుని. అండ్ పొయ్యి ఎప్పుడైనా సరే మూడు
మొత్తం మీద నాకు ఏడుపు వస్తుంది.
పొయ్యి ఎప్పుడైనా సరే మూడు దిక్కులు పెడతారు కదా, మేమైతే రెండు దిక్కులు ఇటు సైడ్ నుండి పెడుతున్నాం కట్టెలు, అటు సైడ్ నుండి పెడుతున్నాం. దోమలు, ఇది అడవి దోమలు ఘోరంగా కరుస్తున్నాయి.
సాల్ట్ అయిపోయినా అన్నారు కొంచెం.
సాల్ట్
అదే అదే అదే
ఉప్పు వేయాలని కూడా చెప్పాలా బ్రో?
వద్దురా, కూరగాయలు వేద్దాం.
లేదు, సాల్ట్ ఆనియన్స్ వాళ్ళు వేస్తే దబ్బును
వేస్తే ఉల్లిగడ్డ ఉడుకుతుంది బ్రో.
దబ్బున ఉడుకుతాయి.
ఉడుకుతుంది.
ఈ కట్టెల పొయ్యివా, ఇంట్లో పొయ్యి కాదు.
కట్టెల కట్టెల పొయ్యి అయినా ఏ పొయ్యి అయినా కానీ
ఏదన్నా
అరే ఇక నువ్వు అల్లం వేసే బదులు ఆ పసుపు అల్లం వేయి.
సాల్ట్ వేయాలి. కాదు కాదు ఆగు, కొంచెం ఇది దింపు.
ఈరా అదొద్దు. అరే అల్లమేరా, అల్లం అల్లం పసుపు వేయి.
వేస్తా అల్లం, అల్లం పసుపు పెట్టినైనా వేయాలి.
ఇప్పుడు వేయి.
అల్లం పసుపు కలిపి ఇది
కళ్ళు మాత్రం ఇంకొంచెం ఆనియన్స్ కానీ
అరే
ఎట్లయితే అసలు చెప్పాలి కదా, క్లారిటీ ఉండాలి బ్రో.
అరే ఉడకని.
ఉప్పు వద్దు, ఉప్పు వేయకు రేయ్.
సరే తింటున్నా
అల్లం వెల్లుల్లి పేస్ట్
ఇంట్లోకి ఎలా పట్టుకొచ్చింది,
ఇది ఇంట్లో నుండే తీసుకొచ్చుకున్నాం, అందుకే ఇంకో ఇలా తెచ్చినాం గ్లాస్లో.
గ్లాస్లో తెచ్చుకున్నాం.
అండ్ కారం కూడా ఇంట్లో నుండే తెచ్చినాం. ఫస్ట్ ప్యాకెట్కి అయితే ఇది
కొనుక్కొచ్చింది అది శేఖర్ దుకాణంలో.
ప్యాకెట్ శేఖర్ దుకాణంలో.
మన శేఖర్ షాపే అది.
కొంచెం పసుపు.
చిటికెడంత పసుపు, కాస్తంత నెయ్యి,
సరే చికెన్ చికెన్ అయ్యి
ఆగరా బాగుంటున్నావు.
అదే నువ్వు కింద పడుతుంది కానీ అదే
మొత్తం
డిష్ని చూపించు, మమ్మల్ని చూపిస్తున్నావు ఫేసెస్.
దాన్ని బాగోని అంటారు డిసెంబర్.
కాదు. ఇప్పుడు కడగరా చికెన్
చికెన్ కాపిన చికెన్ కడగని అవసరం లేదు, ఆల్రెడీ కడిగిందే.
మా చికెన్ షాప్ కవర్ లేక కవర్లో ఇస్తున్నాం.
ఏ ఏ ఏ చికెన్
అది తీసాక రావద్దా జరా?
కవర్ వేసి
ఏయ్
ఏమో కవర్ తోటే తింటాడు.
చికెన్ అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్.
చికెన్ వేసేసినాం.
ముక్కలు పడతలేవు, కవర్లో ఉంటాయంట.
పట్టుకోవడానికి ఏంది అవి పుణ్యం టికెట్ ఉన్నారా?
ఇది ఘోరం. నేను ఒక టీ షర్ట్ గురించి చెప్తే ఇప్పుడు.
ఫ్రైయా?
ఓ my God, అయ్యో
చికెన్ ముక్కలు పోయలేసిండు ఫ్రెండ్స్, చికెన్ ముక్క పోయలేసిండు,
కావాలని చికెన్ ముక్కలని నిజంగా అది పడ్డది కలుపుతుంటే.
చికెన్ ముక్క పోయలేసిండు.
అది కాల్చుకొని తిను నన్ను అయితే.
అవునన్నా.
ఏట్రా
కళ్ళు ఘోరంగా మండుతున్నాయి ఇక్కడ కట్టెల పొయ్యి మీద.
మంచిగా పట్టుకో, మంట మంటలో వేసావు.
ఇది మా సునీల్ బ్రో టీ షర్ట్ అనమాట. పెళ్ళికి పోతున్నప్పుడు ఇప్పిండు, బట్ ఇప్పుడు వాడాల్సి వస్తుంది, బండ్లో ఉంది కదా అని.
ఉప్పు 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 ఉప్పురా.
సాల్ట్ కొంచెం.
చిటికడంత ఉప్పు,
మీరు ఆనియన్స్ వల్ల ఉప్పు వేసుకుంటే ఉప్పు ఉడుకుతుంది, ఆనియన్స్ ఉడుకుతుంది.
ఉప్పు ఉడకదు, ఉల్లిగడ్డ ఉడుకుతుంది.
ఉప్పుడు ఉడుకుతుందంట ఫ్రెండ్స్.
ఓకే డన్. మూత పెట్టు.
ఆగు ఆగు, కలుపు మంచిగా కలుపు.
ఓ కళ్ళు మండుతున్నాయి నాకు.
నాకు దోమలు వస్తున్నాయి.
ఇంకా అంటే ఇంకా కొంచెం చిన్న చెప్పినా ఇంకా గడ్డ కూర్చోపోయిందండి.
రైస్ కేజీ రైస్ ఉందామా?
కేజీ ఉంటావరా? వండు, అందరూ మారుతుంది.
వేసేసి నిజంగా అన్నం మిగిలిన ఇంటికి తీసుకోవచ్చు, అట్నే పెట్టుకోవద్దాం ఇంటికి.
మిగిలితే అగ్ని పెట్టుకోమ్మా, ఇంకేంది.
అండ్ ఈ బియ్యం కూడా మేము ఏదో షాప్ అన్నాం, శేఖర్ షాప్లోనే కొనుక్కొచ్చినాం.
శేఖర్ షాప్,
అండ్ శేఖర్ షాప్ మాత్రం ఫేమస్ అయిపోతుంది, కవర్ నుంచి మళ్ళీ దానికి మనకి వస్తుంది. అండ్ రైస్ అడుగుదాం ఇప్పుడు.
క్యాన్తోనే అయిపోయినావు అన్న డైరెక్ట్.
ఆరు రావాలి ఇక.
సరే నేను వస్తున్నా. వాటర్ can కూడా తెచ్చుకున్నాం మేము. అండ్ శేఖర్ పల్లి ఆప బియ్యం
అరే అల్లే ముందు
శేఖర్ షాప్ గిఫ్ట్ కింద పల్లె కూడా ఇచ్చిండు.
వేయమంటే బియ్యంతో పాటు మాకు పల్లి గింజ కూడా వచ్చింది.
శేఖర్ షాప్ గిఫ్ట్ ఇచ్చిండు, శేఖర్ అంకుల్ గిఫ్ట్.
అదేం నీళ్ళు మరి కడుక్కోనీకు అవి
అసలు ఈ నీళ్ళు ఏంటో తెలియదు కానీ మన కార్లు ఉన్నాయి.
చేయి కడుక్కోనీకి పనికొస్తాయి.
చేయగడుక్కోనికి తానికి అన్నిటికీ అవే పనికొస్తాయి.
ఇంకా ఒకసారి తీసి కలిపి
అవును కలుపు మాడిపోతుంది.
నూనె ఎక్కువ పోదాం అంటే ఇన్నే కట్టెల పోయి
కట్టెల పొయ్యి మీద ఎక్కువ వేయాలన్నా?
అవు మళ్ళా
నాకు తెలియదు నూనె ఎక్కువ వేయాలని కట్టెల పొయ్యి మీద.
ఇప్పుడు మళ్ళీ వస్తే ఏమవుతుంది? ఇప్పుడు మళ్ళీ వస్తుంది
ఏ ఏట్లా కాదు ఇక.
నామ్ నామ్ అవుతుంది.
ఎట్టనా కానీ తింటూనే ఉండాలి.
ఇక ఇటు ఇటు ఎక్కువ ఉంటుంది వంట ఇప్పుడు, అటు ఇటు మారిపోతుంది.
మంట మాడిపోతుంది.
మరైతే తీసేయండి, అది మారుతుందా? మాడగొట్టకూడదు.
చికెన్
ఈ రోజు ఎట్లున్నా ఉండేటప్పుడు మంచిగా తిన్నాక మంచిగా ఉందంటే అయిపోతుంది అంతే.
అంతే.
చికెన్ అయితే ఫెయిల్ అయింది ఫ్రెండ్స్.
పెట్టు పెట్టు ముదే కట్ట తీసేయాలి అరకొసరి
తీసేయను ఒకటి, అది కూడా మంచిగా ఉన్నది.
అక్కడ సైడ్ నుండి పెట్టు.
అసేయించు అట్లా నని
కట్టెల పొయ్యి మీద మా కష్టాలు.
ఒకటి తీసేయాలి.
కట్టెలు దొరికాయి అనుకున్నాం, కాకపోతే కట్టెలు దొరుకుతున్నాయి. ఆయన ఇట్లా
కట్టెలు దొరికినాక మంటతో పడతాను.
మంటతో పరిస్థితి. కానీ కూర్చొని వండుతారు, కానీ అది కూర్చొనికి వస్తలేదు, మాకు ఇక్కడ ప్లేస్ లేదు.
రౌద్ద తెచ్చేసుకోవాలి, కూర్చొనికి వస్తుంది.
T shirt Sunil T shirt
కడిగినావా బియ్యం?
కడిగేసిన ఇక్కడ పెట్టిన.
నేను పోసినావా?
మా సునీల్ బ్రో టీ షర్ట్ ఎంత మంచిగా ఉంది చూడు.
వీడియో చూసి కుళ్ళుకుంటాడు.
ఈ వీడియో చూడు సునీల్, సునీల్ అన్న నీ టీ షర్ట్ ఇది కామెంట్ వస్తుంది, ఏరా నా టీ షర్ట్ తోటి మీరు ఆటలు ఆడుతుర్రా అని వస్తుంది.
యూట్యూబ్ నుంచి ఉందా టీ షర్ట్? నిమ్మకాయ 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 ఉల్లిగడ్డలేరా?
ఉల్లిగడ్డలు వేసి అన్నీ పట్టుకొచ్చుకున్నాం మేమైతే. ఆయిల్ సరిపోతుంది, మంచిగానే ఉడుకుతుంది కదా.
ఇగో ఇటు ఇటు అడిగంటే చూడు ఇటు.
అవును కదా.
అందుకే కట్టింది షర్ట్ పెట్టింది.
సరే కారం వేయురే,
ఏయ్ అన్నీ అయ్యిరా
కారం మొత్తం వేసాయి నన్ను. ఇప్పుడు కారం టైం.
కారమే ఆయన అల్లం అల్లమే ఇలా
అల్లం ఏమొద్దు ఇప్పుడు, ఇంకా సరిపోతుంది కారం మొత్తమే.
మొత్తం వేయకరే కొంచెం ఉంచు.
కారం దీనికి సరిపడంతనే తీసుకొచ్చినాం. నాకు ఇప్పుడేం పోయకు వాటరు.
తాగిరు తాగుతారా? కళ్ళు
మనం కారం వేసిన తర్వాత చికెన్లో ఒక రెండు నిమిషాలు అయితే కారం స్మెల్ పోయేంత వరకు ఉంచాలి.
కారం స్మెల్ కూడా వస్తుంది.
మంచిగా పట్టుకోరా గిన్నె.
పచ్చివాసన.
కాదు, అందరు గిన్నె పట్టుకుంటే అన్నం మూత పట్టుకుంటుండు. ఇది హైలైట్.
నేను కట్టెల పొయ్యి మీద ఎప్పుడు ఉండాలి, ఫస్ట్ టైం మా వాళ్ళు అందరూ ఉండిరు. కానీ
ఇంకా నీతో టోటల్ చేయించా ఉన్నాయి, ఇంకటికన్నా గుణం లేదు.
ఒకసారి ఇదే ప్లేస్కి వచ్చినాం మేము. ఇదే ప్లేస్లో వచ్చి రొట్టెలు చేసుకున్నాం. ఆ రొట్టెలు అయితే పిండి ఎవరో విసుకమంటే మొత్తం లూజ్ లూజ్గా విసికిరు, ఘోరంగా విసికి.
సుదీప్ బ్రో సురానా
సురేష్
సరే కదా ఘోరంగా గానే గానే రోడ్డు మీదనే అప్పుడు
సురానా ఘోరంగా తీసుకుండు. నేను మా అన్న కష్టం.
రోడ్డు మీద
ఇటు వెయ్యాలి, తింటూనే ఉండాలి, కలిసి ఉండాలి.
అమ్మా మంట ఘోరంగా వస్తుంది.
రోజు గ్యాస్ మీద వండుకొని సుఖం ఎక్కువ అయిపోయింది బ్రో.
ఇదైతే నిజం. నేను
కలుపు కలుపు పట్టుకో, గిన్నె పట్టుకోరా, మూతలు పెట్టి.
మూత పట్టుకుంటా ఇటే మర్చికుంటుంది.
కలుపు కలుపు కలుపు
ఏ వద్దురా కాదు
నీళ్ళు పోయి.
కలుపు
కళ్ళు.
మసి కూడా కూడా ఇచ్చారు తీసేటాని.
సరే ఇది
ఏ అటు కింద పడేసావు మొత్తం చికెన్.
చికెన్
పట్టుకున్నాడు.
ఇప్పటిదాకా మదన్ వేసినట్టు.
మా నాన్న ఒక డిష్ కింద వేసేసింది ఒక చికెన్ ముక్క.
పట్టు
కలుపురా
ఇంకొంచెం కూడా
పొయ్యి మరి.
ఇంకొంచెం కూడా
ఒక్క నిమిషం.
కొన్ని వద్దాం రా, మళ్ళీ సరుకు దొరుకుతుంది.
కొన్ని వెయ్యి.
కిలో చికెన్కు పది మంది ముగ్గురం కష్టాలు.
ఒకరు వీడియోగ్రాఫర్ కష్టాలు. చాలు డన్. చికెన్ అయితే మనకు
ఇక పెట్టిగా ముదటి
మూత పెట్టు.
చికెన్ ఇప్పుడు ఏం వాడదు ఇక.
ఉడకరిగా మసాలా ఏరా కొత్తిమీర ఏం కాదు.
ఒక మసాలా ఉంది దాంట్లో, కొత్తిమీర. అయ్యో ఫైనల్గా మన చికెన్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు మనం మసాలా వేసుకుందాం. కొత్తిమీర అయితే లేదు గైస్ ఇక్కడ, కొత్తిమీర అయితే ఇంటికాడ మర్చేస్తాం. అండ్ ఇక్కడ షాపులు కూడా లేవు, ఇప్పుడు షాపులు ఉన్నాయి ఈ టైంలో. గురువారం ఆదివారం అయితే షాపులు ఉంటాయి. అండ్ ఎవరెస్ట్ చికెన్ మసాలా దంచనికి ఏం లేదు, ఇదే తీసుకొచ్చినాం. మొత్తం వేసేస్తున్నా చికెన్ పౌడర్.
డన్, మన చికెన్ గ్రేవీ గ్రేవీ రెడీ అయింది. స్మెల్ బాగా వస్తుంది. పక్కకైతే ఖచ్చితంగా పెట్టాలి ఇటు సైడ్ వచ్చినప్పుడు, అడవిలో వండుకున్నప్పుడు. సో అయిపోయింది, తీసి దించేస్తున్నాను నేను. సో మనదైతే అయిపోయి రెడీ.
అన్నం పెట్టు.
అండ్ ఇప్పుడు అట్లే రైస్ కూడా పెట్టేస్తాను.
ఇంకొంచెం సార్ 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 అటు సైడ్ చూడు.
కాలుతుంది, మంచిగా ఉంది. డన్ అయిపోయింది చికెన్. ఇప్పుడు రైస్కి రైస్ మీద మూత పెట్టాలంటే దాని మీద మూత తీసే పెట్టాలి. మనమైతే ఒకటే రికావ తెచ్చినాం ఇంటి దగ్గర నుండి. చికెన్కి అదే వాడాలి, రైస్కి కూడా అదే వాడాలి. రైస్ అయితే పొయ్యి మీద పెట్టినాం కదా, సో ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నాం. ఇంకా ఈ రైస్ అయితే ఇట్లాగా ఉడుకుతుంది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మనం చికెన్ పక్కకైతే తీసి పెట్టుకోవాలి. రైస్ చికెన్ రెండు పక్కకు తీసి పెట్టాలి. సో మేము చికెన్ అయితే ఇంకో ఈ ఆకులో తీస్తున్నాం చూడండి, పులిపోయాలి. అండ్ చికెన్ అయితే చెట్టు కింద తీసి పెట్టాలంట. ఇట్లా అడవిలోకి వచ్చినప్పుడు చికెన్ తీసి పెడుతున్నాం. చికెన్ తీసినాం ఆల్రెడీ. కళ్ళు అయితే మస్తు ఘోరంగా మంతున్నాయి, కట్టెలపై కదా. ఎప్పుడు నేను కట్టెలపై మీద అయితే ఉండాలి. అండ్ మా తమ్ముడు వీడికి వచ్చినప్పుడు అడవిలో గ్యాస్ కూడా తెచ్చుకుంటారని కట్టెలు అయితే మస్తు దొరుకుతాయి.
ఏడు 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 గట్టి ఏడు గట్టిగా ఇంకా
మామూలు చూసి ఏడు ఏడు అని అంటారు, బట్ కట్టెలు అరే నాకు కొంచెం కట్టె లోపలికి అంటారు, నాకు అన్నీ రాదు.
అవుతా అవుతా సార్ మంతలే ఇది సార్ మంత అటు సైడ్ మంతలేరా అచ్చా.
రెండు దిక్కుల మంతుంది.
ఈడే మా బాయ్ మా ఏ అది మా వాళ్ళ బాయా.
ఏవల దోమలు ఘోరంగా అరుస్తున్నాయి. నెక్స్ట్ టైం ఇటువంటి కుకింగ్స్ అన్నీ కట్టెల మీద ట్రై చేయండి.
అంటే గ్యాస్ కాయ ఎంత బడ్జెట్ లేదు కాబట్టి కట్టెల పొయ్యి మీద వాడుతున్నాం.
బడ్జెట్ అది ఇది అని కాదు కానీ గ్యాస్ దాని గింజలు తీసుకొచ్చి ఇది అది ఎందుకు, వీడే అన్నాడు చిన్న గ్యాస్ తెచ్చుకున్నాను అంటే ఎందుకన్నా కట్టెల మీద వండుకుంటా మజా వేరని చెప్పేసి అన్నాడు అనమాట. సో అందుకని చెప్పేసి ఇంకో కట్టెల మీద ప్లాన్ చేసినాం. కట్టెలు బీభత్సంగా మండుతున్నాయి.
కండ్లు కూడా విభత్సంగా మండుతున్నాయి.
కట్టెలు ఇంకో ఇట్లా ఎగేయాలి. అబ్బా
ఎగేసినాక వచ్చి చూపిస్తుంది అంటే శివశంకర్.
మనది ఎప్పుడైనా రెడీమేడ్ అనమాట, ఏదైనా సరే జరిగిన తర్వాత చేయడమే. అండ్ రైస్ చెత్త పడ్డది తీసేద్దాం.
అన్నం ఏమో పడ్డది.
అరే అడవిలో అన్నప్పుడు అన్నీ. అండ్ మేము ఉన్నది రేగు చెట్టు కింద. రేగు చెట్టు కింద ఏం కాదు, రేగు పండ్లన్నీ కూడా చూపిస్తా. రేగు చెట్టు మస్తుంది, పెద్ద రేగు చెట్టు ఇది. ఏ ఉడుకుతుంది ఉడుకుతుంది రైస్.
రే
రైస్ అయితే కంప్లీట్. కట్టెల పొయ్యి మీద వండితే ఇంత ఫాస్ట్ ఉడుకుతుంది అనమాట రైస్. చూడరు మా వాడి కుకింగ్ స్కిల్స్ మామూలుగా ఉండే. ఒకరోజు మా వంతోటే వండిపిస్తాను నేను. ఎట్లా ఉంటా మస్తు టేస్టీగా ఉంటాడు వాడు, నాకంటే బాగుంటాడు.
పొద్దున్న దాకా పొద్దున్న దాకా పంపిద్దాం.
పొద్దున్న దాకా వండిపియాలి, ఏడుస్తాడు చూడాడు. రైస్ ఇంకెంతసేపు కావాలి అన్నేషా?
ఇంకా
ఇంకో ఐదు పది నిమిషాలు.
ఐదు పది నిమిషాలలో అయితే అయిపోతుంది. వాడు కావాలనే వాయిస్ స్లోగా మాట్లాడతాడు, బయట అరవమంటే మాత్రం కయ్య కయ్య అరుస్తాడు.
పర్సనల్ పని మనం అని చెప్పు.
గాయస్ రైస్ అయితే చాలా దబ్బునుడికింది. మావాడే వంపుతుండు.
అంటే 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 అంటే
వాడు ఏమంటుండు తెలుసా నన్ను, నీకు వంపనికి
రాయి మీద రాయి మీద పెట్టురా, రాయి మీద పెట్టు.
రైస్ వంపనికి రాదని చెప్పేసి మావాడే వంపుతుండు అనమాట.
రాయి సెలెక్ట్ చేసుకుంటూ
రాయిని సెలెక్ట్ చేసుకొని మరీ వంపుతుండు. ఇట్లా ఉంటుంది.
రాయి మీద పెట్టు. అవతల కాలు
అండ్ సూపర్. నన్ను ఒకసారి మనోళ్ళందరూ నిన్ను ఖచ్చితంగా కామెంట్ చెప్పి మావంతోటి వంట వండిపోయమని. ఖచ్చితంగా వండిపిస్తా. వాడు మస్తు వండుతాడు తెలుసా. అస్సలు కిరాకంటే కిరాకు ఉంటాడు వాడు చూడు. అసలు నాకు నాకెందుకు రాలే ఈ ఐడియా. అండ్ ఇప్పుడు ఒక డైలాగ్ వస్తుంది, నాకెందుకు రాలేదని కాదు మీకెందుకు రాలేదు ఆలోచన అని సిగ్గుపడండి అని మాట్లాడతాడు ఇప్పుడు వాడు. అంతేనారా?
అంతే.
అరే గట్టిగా మాట్లాడరా నాయన, నీ ఫ్యాన్స్ అందరూ హట్ అవుతున్నారు.
అంతే అంతే.
ఇట్లుంటాయి బయట కష్టాలు. కాకపోతే మావన్కి అలవాటే అనమాట. నేనే కొంచెం ఎప్పుడు బయట కుకింగ్ అయితే వేయలే.
అంత రెడీమేడ్ ఏరియా.
ఏయ్
అంతా మొత్తం రెడీమేడ్. చేయి కూడా కాలింది.
కొంచెం ఇసుంది కొండి కొంచెం నా దగ్గర.
చెయ్యి కాలిందంట. And rice, అరే నువ్వు ఎట్లా చూసినావురా రైస్ అయ్యిందో కాలేదో అని?
సరే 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 సరే. ఇప్పుడు చూడు అయిందా కాలే.
ఆయన జస్ట్ మా వాడు నిజంగా ఇట్లా ముట్టుకోకుండానే రైస్ అయ్యిందని చెప్పిండు. ఎట్లా చెప్పిండో ఏమో నాకు అర్థమవుతలే. చూస్తున్నా నిజంగానే రైస్ అయ్యింది. ఇంకో ఫాస్ట్ ఈ కే ఈ క్యాండిడేట్ ఉండాల్సిన క్యాండిడేట్.
గంజి చూస్తే ఒక అర్థమవుతుంది.
అవునా, గంజి చూస్తే అర్థమవుతుందంట, నాకు తెలియదు మరి. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి.